Bhaskar's area ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, మెహందీ రంగులు ఉంటే వెనక్కే, నిమిషం లేట్ అయినా నో ఎంట్రీ. నేటి నుంచి ap eamcet పరీక్ష ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో ప్రవేశ పరీక్ష. మొత్తం రెండు లక్షల ఎనభై రెండు వేల ఆరు వందల ముప్పై మూడు మంది విద్యార్థులు. తొలి రోజు యాభై మూడు వేల ఆరు వందల మందికి పరీక్ష. ఈ రోజు నుంచే ap eamcet పరీక్ష అనేది ప్రారంభం కాబోతుంది. ఈ పరీక్షకు నిమిషం లేట్ అయినా కూడా పరీక్ష సెంటర్లోకి అనుమతించడం జరగదు. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలని మనం ఈ వీడియో లాస్ట్లో తెలుసుకుందాం. దీంతో పాటు రేపు గ్రూప్ త్రీ స్క్రీనింగ్ టెస్ట్ అనగా రేపు గ్రూప్ త్రీకి సంబంధించి అనగా పంచాయతీ కార్యదర్శులకు సంబంధించిన ప్రిలిమినరీ పరీక్ష రేపు జరగబోతుంది. వెయ్యిన్ని యాభై ఒక్క పంచాయతీ కార్యదర్శుల పోస్టులు, పోస్టుకు నాలుగు వందల డెబ్బై ఒక్క మంది పోటీ. ఏపీ పంచాయతీరాజ్ సబార్డినేట్ సర్వీసుల్లో వెయ్యిన్ని యాభై ఒక్క పంచాయతీ కార్యదర్శి అనగా గ్రూప్ త్రీ పోస్టుల భర్తీకి APPSC ఆదివారం స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహిస్తోంది. దీనికి ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ పోస్టులకు నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల ఇరవై ఆరు దరఖాస్తులు వచ్చాయి. అంటే ఒక్కో పోస్టుకు నాలుగు వందల డెబ్బై ఒక్క మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఆన్లైన్లో, ఆఫ్లైన్లో ఆబ్జెక్టివ్ టైప్లో నూట యాభై మార్కులకు జరిగే పరీక్షలో నూట యాభై ప్రశ్నలు ఉంటాయి. నెగిటివ్ మార్కుల విధానం అమలు చేస్తున్నందున ప్రతి తప్పు జవాబుకు మార్కులో మూడో వంతు కట్ అవుతుంది. జిల్లాల వారీగా శ్రీకాకుళం నూట పద్నాలుగు, విజయనగరం నూట ఇరవై, విశాఖపట్నం నూట ఏడు, తూర్పు గోదావరి నూట నాలుగు, పశ్చిమ గోదావరి ఇరవై ఐదు, కృష్ణా ఇరవై రెండు, గుంటూరు యాభై, ప్రకాశం నూట డెబ్బై రెండు, నెల్లూరు అరవై మూడు, చిత్తూరు నూట నలభై ఒకటి, అనంతపురం నలభై ఒకటి, కర్నూలు తొంభై, కడప రెండు పోస్టులు ఉన్నాయి. ఈ గ్రూప్ త్రీకి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్ అనగా ప్రిలిమినరీ పరీక్ష అనేది ఆఫ్లైన్లో ఓఎంఆర్ మెథడ్లో రేపు జరగబోతోంది. ఇక తెలుగులోనే APPSC ప్రశ్న పత్రాలు ఉండాలి అని యార్లగడ్డ గారు చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, APPSC ఉద్యోగ నియామక పరీక్షల్లో ప్రశ్న పత్రాలు ఇంగ్లీష్తో పాటు తెలుగులోనే ఇవ్వాలని రాజ్యసభ మాజీ సభ్యుడు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ డిమాండ్ చేశారు. విశాఖలో శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ కేవలం ఆంగ్లంలోనే ఇవ్వడం వల్ల తెలుగు మాధ్యమం అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఉత్తర్వులన్నీ తెలుగులోనే వెలువడుతాయని సీఎం చంద్రబాబు గతంలో ప్రకటించిన ఆచరణకు నోచుకోవడం లేదన్నారు. ఇక గత ఐదేళ్లలో తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాలు నలభై నలభై వేలు, ఇరవై వేల టీచర్ పోస్టులు, పద్నాలుగు వేల పోలీసు ఉద్యోగాల నియామకాలు చేపడితే ఏపీలో కేవలం నాలుగు వేల పోలీసు, పదహారు వందల ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేశారన్నారు. నాలుగు వేల డిఎస్సి పోస్టులు భర్తీ చేయాల్సి ఉందన్నారు. విశ్వవిద్యాలయాల్లో ఆచార్యుల నియామకాలు కూడా APPSC నిర్వాకం వల్లనే నిలిచిపోయాయన్నారు.
ఇదే విషయాన్ని మరో న్యూస్ పేపర్లో కూడా చూడొచ్చు. ఉద్యోగాల భర్తీలో చంద్రబాబు విఫలం, మాజీ ఎంపీ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్. సేమ్ ఇప్పుడు చెప్పిన న్యూసే ఇక్కడ మనం చూడొచ్చు. రాష్ట్రంలో బాబు వస్తే జాబు వస్తుందని గత ఎన్నికల్లో ఊదరగొట్టి అధికారంలోకి వచ్చినా ఆచరణ సాధ్యం కాలేదని లోక్ నాయక్ ఫౌండేషన్ అధ్యక్షుడు మాజీ ఎంపీ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ విమర్శించారు. విశాఖపట్నంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలంగాణతో పోలిస్తే ఏపీలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ తక్కువగా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణలో పలు కేటగిరీల్లో నలభై వేల ఉద్యోగాలు, పదహారు వేల టీచర్ పోస్టు, ఇరవై వేల పోలీసు ఉద్యోగాలను భర్తీ చేశారన్నారు. ఏపీలో మాత్రం వివిధ కేటగిరీల్లో పదహారు వందల పోస్టులు, పదహారు వందల టీచర్, నాలుగు వేల పోలీస్ పోస్టులను మాత్రమే భర్తీ చేశారని తెలిపారు. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ వరకు తెలుగును ఒక సబ్జెక్టుగా తప్పనిసరి చేస్తామని చెప్పినా ఆచరణ జరగలేదన్నారు. మరోవైపు తెలంగాణలో సెంట్రల్ సిలబస్ పాఠశాలల్లో కూడా తెలుగు ఒక సబ్జెక్టుగా ఉందని గుర్తు చేశారు. APPSC నిర్వహించే గ్రూప్ పరీక్షలు కేవలం ఇంగ్లీష్లో మాత్రమే ఉన్న కారణంగా తెలుగు మీడియం అభ్యర్థులు తీవ్ర అవస్థలు పడుతున్నారని ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఇక నేటి నుంచి ap eamcet పరీక్ష, నిమిషం ఆలస్యమైన అనుమతి లేదు. ఇంజనీరింగ్ అభ్యర్థులు లక్ష తొంభై ఐదు వేల ఏడు వందల ఇరవై మూడు మంది, అగ్రికల్చరల్ ఫార్మసీ అభ్యర్థులు ఎనభై ఆరు వేల తొమ్మిది వందల పది మంది. ఐదు రోజుల పాటు పరీక్షలు జరగబోతున్నాయి. ఎంసెట్ కన్వీనర్ సాయిబాబు వెల్లడించడం జరిగింది. ఇది కూడా మనకు ఆన్లైన్లోనే పరీక్ష అనేది ఉంటుంది. ఇక రాష్ట్రంలో engineering, agricultural, B pharmacy, D pharmacy తదితర కోర్సుల్లో ప్రవేశానికి సంబంధించి ap eamcet రెండు వేల పంతొమ్మిది పరీక్షలు శనివారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఇంజనీరింగ్ విభాగంలో లక్ష తొంభై ఐదు వేల ఏడు వందల ఇరవై మూడు మంది, అగ్రికల్చర్ ఫార్మసీ విభాగంలో ఎనభై ఆరు వేల తొమ్మిది వందల పది మంది, మొత్తంగా రెండు లక్షల ఎనభై రెండు వేల ఆరు వందల ముప్పై మూడు మంది హాజరవుతున్నారు. ఈ నెల ఇరవై నాలుగు వరకు పరీక్షలు ఆన్లైన్లో జరుగుతాయని ఎంసెట్ కన్వీనర్ ప్రొఫెసర్ సాయిబాబా తెలిపారు. పరీక్షను Andhrapradesh, తెలంగాణలోను హైదరాబాద్లో నిర్వహించనున్నామని ఆయన వివరించారు. హాల్ టికెట్ వెనుక విద్యార్థి పరీక్షా కేంద్రాన్ని రూట్ మ్యాప్ ద్వారా పొందుపరిచినట్లు చెప్పారు. విద్యార్థులు తమ హాల్ టికెట్లో కేటాయించిన తేదీ, సమయం కంటే గంట ముందుగానే హాజరు కావాలని సూచించారు. నిమిషం ఆలస్యమైన పరీక్షకు అనుమతించేది లేదని స్పష్టం చేశారు. ప్రతిరోజు అదనపు బస్సులను ఏర్పాటు చేసి పరీక్షా కేంద్రాలకు విద్యార్థులు సకాలంలో చేరేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. పరీక్షకు సంబంధించి సందేహాలను నివృత్తి చేసుకునేందుకు zero double eight four two three four zero five three five లేదా zero double eight four two three five six two double five phone నంబర్లను ద్వారా సంప్రదించవచ్చని తెలిపారు. ఇక ఇరవై మూడున ఇంజనీరింగ్ ప్రాథమిక కీ పరీక్షలు అనేవి అయిపో అయిపోయిన తర్వాత మనకు ప్రాథమిక కీ విడుదల చేయడం జరుగుతుంది. ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షకు సంబంధించిన ప్రాథమిక కీని ఈ నెల ఇరవై మూడున, అగ్రికల్చరల్ ప్రవేశ పరీక్ష ప్రాథమిక కీని ఈ నెల ఇరవై నాలుగున ఎంసెట్ వెబ్సైట్లో పొందుపరుస్తారు. కీపై ఏవైనా సందేహాలుంటే ఇంజనీరింగ్కు సంబంధించి ఈ నెల ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల్లోగా, అగ్రికల్చర్కు సంబంధించి ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల్లోగా నిర్దేశించిన ఫార్మాట్లో ఎంసెట్ వెబ్సైట్లో పేర్కొన్న మెయిల్ ఐడికి తమ అభ్యంతరాలను తెలియజేయవచ్చు. ఫలితాలను మే రెండో వారంలో విడుదల చేయబోతున్నారు.
ఇక ఎవరైతే ఎంసెట్ ఎగ్జామ్ రాస్తున్నారో అలాంటి అభ్యర్థులకు ఇక్కడ సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఎగ్జామ్ రాసే ఎంసెట్ అభ్యర్థులు ఈ సూచనలు పాటించవచ్చు. విద్యార్థికి హాల్ టికెట్ ఏ తేదీన ఏ స్లాట్ కేటాయించారో ఆ రోజునే పరీక్షకు హాజరు కావాలి. ఈ వివరాలు మీ హాల్ టికెట్లో ఉంటాయి. మరి మీకు కేటాయించిన స్లాట్లోనే మీరు పరీక్షకు హాజరు కావాలి అనే విషయం ఇక్కడ చెప్పారు. ఇక రెండో పాయింట్, పరీక్షకు ముందు బయోమెట్రిక్ విధానంలో ఆయా విద్యార్థుల వేలిముద్రను, ఫోటోను స్వీకరిస్తారు. పరీక్షకు మనం హాజరైన వెంటనే మొట్టమొదటగా మన యొక్క వేలిముద్రను అంటే బయోమెట్రిక్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టే ఇక్కడ మెహందీ ఉన్న వాళ్ళను అలౌ చేయం అని అని చెప్పడం కూడా మనం ఇంతకుముందు చూడవచ్చు. అలాగే మీ ఫోటోను కూడా అక్కడే తీసుకోవడం జరుగుతుంది. ఇక విద్యార్థులు క్యాలిక్యులేటర్లు, సెల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు, వాచీలు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను తీసుకొని పోకూడదు. అలాగే మెహందీ, గోరింటాకు, టాటీలు కూడా వేసుకోకూడదు. ఒకవేళ చేతికి మెహందీ పెట్టుకుంటే మనకు అక్కడ తంబు వేయడానికి కొద్దిమంది మెహందీ పెట్టుకున్న వాళ్ళ తంబు పడదు కాబట్టి మెహందీ ఈ రోజు ఈ కొన్ని రోజులు అవాయిడ్ చేయడం మంచిది అని ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. ఇక మూడో పాయింట్ ఏది అంటే, పరీక్షా కేంద్రంలోకి ఎంసెట్ హాల్ టికెట్తో పాటు ప్రభుత్వ గుర్తింపు పత్రాలైన డ్రైవింగ్ లైసెన్స్, ఓటర్ గుర్తింపు కార్డు, ఆధార్, పాన్ కార్డు, పాస్పోర్ట్లో ఏదో ఒకటి, ఇంటర్మీడియట్ హాల్ టికెట్, పెన్నులు, ప్రిన్సిపల్ లేదా గెజిటెడ్ అధికారిచే అటెస్టేషన్ కూడిన ఆన్లైన్ దరఖాస్తు ఫారం, కుల ధృవీకరణ పత్రం ఎస్సీ ఎస్టీలకు మాత్రమే వంటివి మాత్రమే లోపలకు అనుమతిస్తారు. పరీక్షా కేంద్రంలోకి మనం ఎంటర్ కావాలనుకుంటే జిరాక్స్ కాకుండా ఒరిజినల్ గుర్తింపు పత్రాన్ని మనం అక్కడ తీసుకుని వెళ్ళాలి. తర్వాత హాలులోకి ఇలాంటి ఒరిజినల్ కాపీని, హాల్ టికెట్ని, పెన్నులు, పెన్సిల్ని ఇలాంటి వాటిని మాత్రమే లోపలికి అనుమతిస్తారనమాట. వీటిని తప్ప ఇంక మిగతా వాటిని అనుమతించరు. విద్యార్థి తనకు కేటాయించిన కంప్యూటర్ ముందున కూర్చోవాలి. ఆ కంప్యూటర్లో విద్యార్థి పేరు, ఫోటో, యూజర్ నేమ్ కనిపిస్తాయి, అనగా హాల్ టికెట్ నంబర్. అంటే విద్యార్థి సెంటర్లోకి ఎంటర్ అయిన తరువాత వారికి ఒక కంప్యూటర్ కేటాయించడం జరుగుతుంది. ఆ కంప్యూటర్లో కూర్చున్న తర్వాత పైన టాప్లో వారి యొక్క ఫోటో, తర్వాత వారి యొక్క పేరు, వారి యొక్క వివరాలు అనేవి మనకు కనిపిస్తాయి. ఆ వివరాలు సరిపోల్చుకున్న తర్వాత ఆ కంప్యూటర్ మీద కూర్చోవాలి. ఇక విద్యార్థి పరీక్ష ప్రారంభానికి ముందు కంప్యూటర్లో ఇవ్వబడిన సూచనలు క్షుణ్ణంగా చదివి అవగాహన చేసుకునేందుకు పదహైదు నిమిషాలు కేటాయిస్తారు. ఫస్ట్లో మనకి ఇచ్చిన ఈ టైంలో ఈ పదహైదు నిమిషాల్లో అక్కడ కనిపించే ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా క్లియర్గా మనం చదవాలి. ఫస్ట్ ఎగ్జామ్ అనేది స్టార్ట్ అయితేనే మనకు ఫిఫ్టీన్ మినిట్స్ ఈ ఇన్స్ట్రక్షన్స్ చదవడానికే ఉంటుంది. పరీక్ష ప్రారంభానికి పదహైదు నిమిషాల ముందు మాత్రమే పాస్వర్డ్ను ప్రకటిస్తారు. విద్యార్థి రఫ్ వర్క్ చేసుకోవడానికి తెల్ల కాగితాలను సిబ్బంది ఇస్తారు. పరీక్ష అనంతరం వీటిని పరీక్షా హాల్లోనే తిరిగి ఇచ్చి వేయాలి. మొట్టమొదటిగా మనం సెంటర్లోకి ఎంటర్ అయిన తర్వాత మన యొక్క కంప్యూటర్ అప్పగించడం జరుగుతుంది. ఆ కంప్యూటర్లో మనకి ఇన్స్ట్రక్షన్స్ అన్నిటిని మనం చూసుకొని, మన ఫోటో అవన్నీ చూసుకొని ఇన్స్ట్రక్షన్స్ చదివి ఎగ్జామ్ స్టార్ట్ చేయాలి. ఇక ప్రశ్నలు, ఆప్షన్లు ఇంగ్లీష్, తెలుగు మాధ్యమాలలో ఉంటాయి. టోటల్గా ఇవన్నీ అభ్యర్థుల సూచనలన్నీ ఒకసారి మనం చదివితే బయట పక్క మనం వెళ్తేనే మన పేరుకు ఎదురుగా ఒక సిస్టమ్ నంబర్ ఉంటుంది. ఆ సిస్టమ్ దగ్గరికి మనం లోపలికి ఎంటర్ కావాలి. ఎంటర్ అవుతేనే మన యొక్క తంబు ఫోటో తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని మనకు ఒక కంప్యూటర్, మనకు ఏ నంబర్ అయితే కేటాయించారో ఆ నంబర్ దగ్గరికి ఉన్నటువంటి కంప్యూటర్ దగ్గరికి వెళ్తే అందులో మన ఫోటో, ఆ హాల్ టికెట్ నంబర్, తర్వాత మన వివరాలన్నీ కనిపిస్తే వాటన్నిటిని చూసుకొని ఆ కంప్యూటర్ ముందు ఆ కంప్యూటర్ ముందు కూర్చోవాలి. మనకి ఎగ్జామ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుంది అని చెప్పింటారో దానికి ఒక పదహైదు నిమిషాల ముందు మనకు వారు మనకు పదహైదు నిమిషాల ముందు కంప్యూటర్లో ఓపెన్ అవుతుందన్నమాట. ఓపెన్ అయిన తర్వాత అక్కడ కనిపించే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మనం క్లియర్గా చదువుకోవాలి. ఈ టైంలోనే మనకు వారు పాస్వర్డ్ కూడా చెప్పడం జరుగుతుంది. ఆ పాస్వర్డ్ ద్వారా మనం లాగిన్ అయ్యి ఇన్స్ట్రక్షన్స్ అన్ని చదువుకోవాలి. ఈ టైంలోనే మనకు తర్వాత రఫ్ వర్క్ చేసుకోవడానికి పేపర్లు కూడా ఇచ్చేస్తారు. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ ఇన్స్ట్రక్షన్స్ చదివిన తర్వాత ఎగ్జామ్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఆప్షన్స్ కూడా మనకు తెలుగు, ఇంగ్లీష్ రెండు మాధ్యమాల్లో ఉంటాయని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇవి దీంతో పాటు ఇక్కడ వేరే న్యూస్ పేపర్స్లో కూడా మెహందీ రంగులుంటే వెనక్కి అనే న్యూస్ కూడా మనం చూడవచ్చు. సేమ్ ఇప్పుడు చెప్పిన న్యూసే ఇక్కడ కూడా ఉందన్నమాట. మరి ఇది ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి సమాచారం BHASKARS ఏరియాలో ప్రతిరోజు అందించడం జరుగుతుంది. ఇలాంటి సమాచారం మీరు ప్రతిరోజు తెలుసుకోవాలనుకుంటే మన BHASKARS AREA ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.